కామారెడ్డి పట్టణం దేవునిపల్లి డబుల్ బెడ్రూమ్లలో వారం రోజులుగా నీరు రాకపోవడంతో బిందెలు పట్టుకొని వెంచర్ల నుండి మహిళలు చిన్నపిల్లలతో సహా నీరు మోసుకుంటున్నారు. 7 నెలలుగా వాటర్ ఇబ్బంది ఉందని కాలనీవాసులు చెబుతున్నారు. ఎండాకాలం కావడంతో వాటర్ ట్యాంకర్ రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. అధికారులు స్పందించి వెంటనే నీటి సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ విషయంపై కామారెడ్డి మున్సిపల్ కమిషనర్కు దేవునిపల్లి డబుల్ బెడ్రూమ్ వాసులు నీటి సమస్యపై రాతపూర్వకంగా లేఖ రాసి ఇవ్వడం జరిగింది. కమిషనర్ మేడం సానుకూలంగా స్పందించి వీలైనంత త్వరగా సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు.
బోరు సుఖలేదు. ఆ టాంకీలో నీళ్ళు లేవంట. ఈ మోసి మోసి జ్వరాలు వస్తాయి.
ఓలేపిస్తున్నారమ్మా బోరు?
బోరు కాంగ్రెస్ వేపిస్తాను.
కాంగ్రెస్.
ఎందుకు వేయలేరమ్మా మరి బోరు?
ఏమో ఇక వాళ్ళకి.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏందమ్మా?
నీళ్ళ ప్రాబ్లమే ఉన్నది.
నీళ్ళు లేక ఇబ్బంది ఉంది.
నీళ్ళకి ఇప్పుడు మీ పిల్లల్ని పెట్టుకొని మోసేయాలంటే అడ్డం పడతారు, ఏం పడతారు, పానాలు హుషారు లేదు. ఎండాకాలం దినం అయితే ఏమైనా తట్టుకొని పడితే కట్టిస్తాడంట ఆయన. ఆ నీళ్ళు వాటికి ఆ బాత్రూమ్ ఆ పిల్లలు సుఖ బాత్రూమ్ పోయినా సుఖ అవతల దొరకపోతుంది. చిన్న పిల్లలు ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది, ఎండ దెబ్బకి ఇంకా.
ఈ ఎండకు నీళ్ళు మోసుడు, పిల్లల్ని ఎత్తుకొని పిల్లలు కూర్చోబట్టే కూర్చోరు, పిల్లలు నెలకొని పోవాలి నీళ్ళకు. మరి దారి బీరి అడ్డం పడితే కాలన్న చేయన్న ఎగిరితే మాకు ఇబ్బంది, ఆయనకు ఇబ్బంది. బోరు ఎట్లా నీళ్ళు పిల్లలు తాగితే ఆ నన్ను దానం మోసుడు ఇట్లా దెబ్బలు ఈ జ్వరం రాక గిరం రాక మోయాలంటే
పిల్లలు పిల్లలు అంటే
ఆ.
చేతనైతలేదు అది ఎక్కుడు మొత్తం గడ్డ ఎక్కుడు.
ఏమన్నా ఎప్పుడేమో నీళ్ళు ఉన్నాయి, లేవి టెంకాయలు. వాళ్ళు వెంచరోళ్ళు కూడా రానిస్తలేరు, వాళ్ళు కూడా రానిస్తలేరు, వెంచరోళ్ళు కూడా వెంచరోళ్ళు అతడు.
మళ్ళా ఒక్క సుఖ సాపలేదు. ఆ గడ్డ ఎక్కాలి నీళ్ళు ఎత్తుకొని అది పట్టుకొని వాళ్ళు సుఖ వద్దంటారు నీళ్ళకు. మాకు సుఖ రాకురమ్మ నీళ్ళకు పని చేస్తాం మేము, మాకు సరిపోతలేమని.
నీళ్ళు.